హలో అండి, ఈరోజు వీడియోలో మేము rathasaptami pooja ఎలా చేసుకున్నామో చూపిస్తాను.
రథం ముగ్గు పె రథం ముగ్గు
అందరికీ rathasaptami శుభాకాంక్షలు అండి.
రథం ముగ్గు పెట్టేసుకుంటున్నాము. ముందుగా సూర్యకిరణాలు ఇక్కడ పడతాయి అనేసి ఇక్కడ చేసుకుంటున్నాం అన్నమాట పూజ. మాకు ఇక్కడ పడతాయి సూర్యకిరణాలు.
rathasaptami అంటే సూర్యుడు తన రథంపై ఉత్తర దిశగా ప్రయాణం మొదలుపెట్టిన పవిత్రమైన రోజన్నమాట.
ఇలా పడతాయన్నమాట. అందుకనేసి మా అమ్మ ఇక్కడ చేసింది చేయడానికి. మనం ఎక్కడ చేసుకుందాం అనుకుంటున్నామో అక్కడ ఇలా కడిగేసుకోవాలి ముందుగా. తర్వాత అయితే రథం ముగ్గు పెట్టుకోవాలి ఈ విధంగా. మరి చాలా రకాలు ఉంటాయి కదా రథం ముగ్గులు, మనకి ఎలా వీలైతే అలా పెట్టుకోవాలన్నమాట. మా అమ్మ అయితే ఇలా పెడుతుంది.
ఆదివారం వచ్చింది కదా rathasaptami, చాలా మంచిది. సూర్యునికి కూడా చాలా ఇష్టం కదా ఆదివారం అంటే, చాలా మంచిది అన్నమాట ఇలా రావడం.
ఇదిగోండి పుచ్చులు మాట. పుచ్చులు అవి ముందే ఏరించుకున్నాం అన్నమాట, ముందు రోజే దొరకవు కదా మళ్ళీ అనేసి ఇనుపలులో అవి కట్ చేసి ఉంచుకున్నాము. ముగ్గు పెట్టేసిన తర్వాత రథం రథం తయారు చేయాలి.
ఈరోజే లక్ష్మీ నరసింహస్వామిని పెళ్ళికొడుకుని చేస్తారన్నమాట. rathasaptami రోజున చేస్తారు. అక్కడికి కూడా వెళ్తే వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. వెళ్తే కనుక షేర్ చేస్తాను వీడియో. సంక్రాంతి అయిపోయిన తర్వాత మాకి హడావిడి మాట, అంతర్వేది తీర్థం కదా.
పెట్టేసుకున్నాము రథం ముగ్గు ఇలా పెట్టుకున్నామండి. చక్రాలు పడుతుంది ఇప్పుడు. ఇప్పుడు మంచిగా రథం తయారు చేస్తున్నాము పుచ్చులతో. ముగ్గు పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు రథం తయారు చేస్తున్నాం. ఈరోజు rathasaptami రోజు ఏంటంటే గుర్రాలుగా భావింతారన్నమాట చిక్కుడుకాయల్ని. అందుకనేసి ఫ్రంట్ పార్ట్లో ఇలాగ ఏడు పెట్టుకోవాలి. ఏడు గుర్రాలు ఉంటాయి కదా సూర్యుడి వాహనానికి, సూర్యుడి రథానికి, అందుకనేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఏడు గుర్రాలుగా భావించాలి చిక్కుడుకాయలని. ఈరోజు ఇలా వచ్చేలా ఎదురు పెట్టుకోవాలి రథానికి, గుర్రాలుగా అనుకోవాలన్నమాట. ఇంకా ఈరోజు చిక్కుడుకాయల్ని ఈరోజు ప్రసాదంగా పెట్టుకుంటాం కదా, క్షీరన్నం చేసుకున్న తర్వాత పాలు పొంగించుకొని క్షీరన్నం చేసుకుంటాం కదా, ఆ క్షీరన్నం కూడా చిక్కుడాకుల్లోనే పెట్టుకుంటారు.
చిక్కుడు పువ్వులు చిక్కుడాకులతో.
అలాగే చిక్కుడు పువ్వులతో కూడా ఈరోజు పూజ చేస్తే సూర్యుడికి చాలా మంచిదంట, అందుకనేసి తెప్పించుకున్నామండి. పువ్వులు కూడా బాగానే దొరికాయి. పువ్వులు దొరుకుతాయో దొరకవో, చిక్కుడుకాయలు దొరుకుతాయి కానీ అనేసి అనుకున్నాం, కానీ ఆకులు దొరికాయి, పువ్వులు కూడా బాగానే దొరికాయి. ఇదండి పైన గోపురం లాగా ఒక పుచ్చు పెట్టుకోవాలి రథానికి. చిన్నప్పుడైతే ఎన్నిసార్లు చేసుకునే వాళ్ళమో ఈ రథాన్ని ఆడుకోవడానికి.
బాగుంది. గంటలాగా పెట్టమాట ఒక పుచ్చు. మనకు అవసరమైతే అసలు దొరకవు పుచ్చులు, ఉత్తప్పుడైతే కనిపిస్తాయి కానీ చాలా కష్టపడి వెతకామండి ఈ పుచ్చుల్ని. మనం ముగ్గుతో పెట్టుకున్నాం కదా రథం, ఆ ముగ్గు మీద పెట్టేసాము తయారు చేసుకున్న రథాన్ని కూడా. ఇప్పుడు సూర్యుడి చిత్రపటాన్ని పెట్టుకుందాము లోపల. పెట్టే ఎదురుకుండా ఇలా పేడ పిడకలను పెట్టుకుంటున్నాము, ముందే వేసుకున్నామన్నమాట. సంక్రాంతి టైంలోనే వేసేసింది మా అమ్మ, ఇప్పటికి ఎండుతాయి కదా అనేసి వేసేసింది. ఇలా పిడకల మీద పెట్టి పొంగించుకుంటాం కదా రథసప్తానికి. ఇలా పేర్చుకోవాలన్నమాట పైన గిన్నె పెట్టుకునేలాగా. ఇంకా రథానికి పువ్వులు అవి పెట్టాలి, పెట్టలేదు ఇంకానే. కొన్ని ఎర్ర పువ్వులతోనే పూజిస్తారు ఈరోజు సూర్యుడిని. ఎరుపు అంటే ఇష్టం కదా, అందుకనేసి ఎరుపుతోనే పూజిస్తారు, ఎరుపు పువ్వులతోనే పూజిస్తారు. ఇంకా చిక్కుడు పువ్వులతో కూడా పూజిస్తారు ఈరోజు, అవి కూడా తెప్పించుకున్నాం అన్నాను కదా. ఇవిగోండి చిక్కుడు పువ్వులు ఇవి మాట. క్షీరన్నం చేయడానికి ఇలా ఇత్తడి దాంట్లో చేసుకోవాలన్నమాట. పసుపు అవి రాసుకుని బొట్లు పెట్టుకోవాలి. గంధం రాసి పసుపు రాసిన తర్వాత బొట్లు కూడా పెట్టుకోవాలి మంచిగా. ఇలా ఇత్తడి దాంట్లోనే పొంగించుకుంటారు rathasaptami రోజు, లేదంటే సీమండ దాంట్లో ఉన్న పొంగించుకోవచ్చు, స్టీల్ దాంట్లో పొంగించుకోరంటండి. మేమైతే ఈ గిన్నె తీసుకున్నాము. ఎరుపు రంగు పువ్వులతో మంచిగా అలంకరిస్తున్నాము. ఎందుకండి మంచిగా అలంకరించేసుకున్నాము మందార పువ్వులతో, గులాబీ పువ్వులతో, రెడ్ కలర్ ఫ్లవర్స్తో.
ఇదిగో ఇదిగో కప్పాలని చూపించు.
హారతి కర్పూరం వేసామన్నమాట. లోపల వెలుగుతుంది కదా, మంట రాల్చుకుంటుంది కదా, అందుకనేసి హారతి కర్పూరం బిళ్ళలు వేసాము.
చిక్కుడు పువ్వా? చిక్కుడు పువ్వు చూడు. కొబ్బరి పీసు ఉంటుంది చూడు, అది కూడా పెడితే పొలం చుట్టూ పోయి.
గిన్నె పెట్టేసుకుందామండి.
ఓం నమ శివాయ, నారాయణ నారాయణ సూర్యనారాయణ అని దండం పెట్టుకుంటాను.
ఇలా పాలేసేసుకొని మంచిగా మంట పెట్టుకోవాలి. మంచిగా పొంగే వరకు కూడా అలా మంట పెట్టుకోవాలన్నమాట.
పెడుతున్నావు
కాసేపటికి ఇలా పొంగు వస్తుంది కదా, ఇలా మూడు పొంగులు పొంగించుకోవాలన్నమాట. తర్వాత వేసుకోవాలి బియ్యాన్ని.
ఇలా పిడకల మంట మీద పొంగించుకోవాలి. పుల్లలో అవి ఏం పెట్టుకోకూడదు, ఇలానే పొంగించుకుంటాం అన్నమాట ఈరోజు. రథానికి తాడు కూడా కట్టేసాము. ఇందాక కట్టలేదు, మర్చిపోయాం మాట. పక్కన పెట్టుకుని ఎర్ర తాడే కట్టాము. ఎరుపే ఇష్టం కదా సూర్యుడికి అనేసి ఇంకా తాడు కూడా ఎరుపులోనే కట్టాము. బియ్యం కడుగుతున్నాము. మూడు పొంగులు వచ్చేసిన తర్వాత ఇలా బియ్యం కడుక్కుని వేసుకుంటాము. పొంగిపోయినప్పుడు పొ పైకి పొంగిపోతాయి కదా పాలు, తర్వాత అయినా మళ్ళీ వేసుకోవచ్చు. పొంగిపోతే లోపల తగ్గిపోతాయి కదా పాలు. బియ్యం వేసేసుకున్న తర్వాత ఇలా చెరుగ్గడతో తిప్పుకోవాలి. గట్టి పెట్టుకొని రోజు ఇలా చెరుగ్గడతోనే తిప్పుకుంటారన్నమాట. ఓన్లీ పిడకల మీద ఉడికించుకుంటాం కదా, చాలా టైం పట్టేస్తుంది. ఇలా ఉడికి మంట రాదు కదా, చాలా టైం పట్టేస్తుంది. ఉడుకుతుంది క్షీరన్నం. ఈలోపు దీపారాధన చేసేసుకుంటుంది. చాలా టైం పడుతుంది కదా ఇలాగే ఉడకాలి అని అంటే, మంట సరిగ్గా రాదు కదా. ఈలోపు ఇంకా దీపారాధన చేసేస్తుంది మా అమ్మ. విఘ్నేశ్వరుని కూడా పూజిస్తాం కదా, ఏ పూజ చేసుకున్నా విఘ్నేశ్వరుని కూడా చేసుకున్నాము. ఈరోజు ఎరుపు రంగు అక్షింతలతోనే పూజించుకుంటారు సూర్యుడిని. మామూలుగా అయితే అన్ని దేవుళ్ళకి అయితే పసుపు రంగు ఎప్పుడు చేసుకునే అక్షంతలతోనే చేస్తాము. ఈరోజు ఏంటంటే సూర్యుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఇలా ఎరుపు రంగు అక్షింతలు చేసుకుంటాం అన్నమాట. కుంకుమ వేసి కలుపుకుంటే ఎర్రగా అవుతాయి కదా. ఇంకా తులసి పత్రి కూడా కోసుకొచ్చింది మా అమ్మ, పెట్టింది మాట. చిక్కుడు పువ్వులతో కూడా పూజ చేసుకుంటాం కదా, పెట్టుకున్నాము. ఇదిగోండి చిక్కుడు పువ్వులతో చేస్తున్నాము. విఘ్నేశ్వరుడి దగ్గర కూడా పెట్టింది మాట కొద్దిగా.
యాలక్కాయలు మిరియాలు చితక్కొట్టుకుంటున్నాము. బియ్యం ఉడికిపోయింది, బెల్లం పొడి వేసుకుంటున్నాము.
కూడా
యాలక్కాయలు పొ యాలక్కాయలు మిరియాలు చితకొట్టుకున్నాము కదా, అది కూడా వేసేస్తున్నాము. కొద్దిగా ఆవు నెయ్యి వేస్తున్నాము. ఇదండి సూర్యుడికి నైవేద్యం తయారైపోయింది. కొద్దిగా చల్లారిన తర్వాత పెట్టుకుందాం, పక్కకి తీసేసుకున్న తర్వాత. వేడి వేడిది పెట్టకూడదు కదా, అందుకని కాసేపు ఆగుదాము. కొద్దిగా చల్లారిన తర్వాత పెట్టుకుందాం. చల్లారిపోయిందండి. ఇంకా చెరుగడతో అలా కలుపుతూ ఉన్నాము. చల్లారిపోయింది మంచిగా. సూర్యకిరణాలు కూడా మంచిగా పడ్డాయి. ఇందాక చేసినప్పుడు కూడా బాగా పడ్డాయి, ఇప్పుడు కూడా పడుతున్నాయి. చిక్కుడాకులు పెట్టేసుకున్నాము, ఏడు చిక్కుడాకుల్ని ఇలా చెరుగడతో తీసి పెట్టుకోవాలన్నమాట. గట్టి యూజ్ చేయము కదా ఈరోజు, ఇలాగే పెట్టుకోవాలి.
ఉంటుంది కదా. తినాలి పెట్టేసారు కాదు తినాలి.
మంచిగా పెట్టేసుకున్నాము నైవేద్యం. పూజ అయిపోయింది కదా, హారతి కూడా ఇచ్చేసాము.
ఇదండి ఇలా జరిగింది మా పూజ. చాలా బాగా చేసుకున్నాము. ఇంకా చాలామంది చెరుకు ముక్కలు కూడా పెట్టుకుంటారు నైవేద్యంగా. ఇంకా రేగుపళ్ళు ఉంటే రేగుపళ్ళు కూడా పెట్టుకుంటారు. మా అమ్మమ్మ అయితే ఇలానే చేసేదంట, అందుకనేసి మా అమ్మ ఇంకా ఇలానే చేస్తుంది.
మా నాన్నమ్మ
రేగుపళ్ళు అవి ఏం తెప్పించుకోలేదు. ఇంకా చెరుకు ముక్కలు కూడా ఇంకేం చేయలేదు. మా నానమ్మ కూడా ఇలాగే చేసేదంటండి. అమ్మమ్మ నానమ్మ అలానే చేసేవారు అనేసి అమ్మ కూడా అలానే చేస్తుంది. మీరు ఎలా చేసుకున్నారు rathasaptami pooja?
ఇది కొబ్బరికాయలు
కామెంట్ చేసేయండి. రథంలో మంచిగా సూర్యుడిని పెట్టుకున్నాం కదా, అలా కాసేపు అలా కదుపుతారన్నమాట. సూర్యుడి వాహనం కదా, అలా జరిపినట్టు మంచిగా అలా జరుపుకోవాలి.
సరిపోద్దా?
ఇంట్లో దేవుళ్ళకి కూడా పెడదామనేసి తీసుకెళ్తుంది మా అమ్మ. చిక్కుడాకుల్లో పెట్టుకుంటే మంచిది కదా, ఇంకా అన్ని దేవుళ్ళకి కూడా ఇలాగే పెడదాం ఈరోజు అనేసి పెడుతుందన్నమాట. ఇంకా తులసి కోట దగ్గరికి, దేవుడి దగ్గరికి రామదేవుడు పూజ చేసింది మా అమ్మ. రామదేవుడి దగ్గర కూడా పెడదామనేసి తీసుకెళ్తుంది.
ఇదిగోండి రామదేవుడి పూజ ఆల్రెడీ షేర్ చేశాను నేను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది చూడండి, లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఇది మార్నింగే చేసేసింది, అందుకనేసి దీపారాధన కూడా గండమైపోయింది. ఇది అయిపోయిన తర్వాత rathasaptami చేసామన్నమాట.
ఇదండి వాళ్ళ video. Thank you for watching. అందరి మీద వెళ్తే అక్కడ వీడియో కూడా షేర్ చేస్తాను. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.